గిట్టుబాటు ధరల్లేక రైతాంగం తీవ్ర సంక్షోభంలో ఉందని, వారిని తక్షణమే ఆదుకోవాలని వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి డిమాండ్ చేశారు. గిట్టుబాటు ధరల్లేక రైతాంగం తీవ్ర సంక్షోభంలో ఉందని, వారిని తక్షణమే ఆదుకోవాలని వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం నిర్వాకంతో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఆందోళనకు సిద్ధమయ్యారన్నారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల తరపున మరోసారి వైసీపీ పోరాడి వారికి అండగా నిలుస్తోందని భరోసా కల్పించారు. రాష్ట్రంలో రైతాంగం భవిష్యత్తు అయోమయంలో పడిందని, రైతులు పండించిన ఏ పంటకు గిట్టుబాటు ధర లేక రైతాంగం గగ్గోలు పెడుతుంటే ప్రభుత్వం చోద్యం చూస్తోందని ధ్వజమెత్తారు.
చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయా? ప్రభుత్వానికి సంబంధించి ఏ ఒక్క జీవోనైనా విడుదల చేశారా? ఈ కొనుగోలుకు సంబంధించి విధి విధానాల్ని కనీసం రూపకల్పన చేసినటువంటి పరిస్థితులైనా ఉన్నాయంటే ఎక్కడా కూడా ఆ విధమైనటువంటి ప్రభుత్వ చర్యలు కానీ కార్యక్రమాలు కానీ ఎక్కడా కూడా లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎల్లో మీడియాలో కొన్ని పత్రికల్లో వస్తూ ఉంది, కేంద్రం వస్తూ ఉంది, రాష్ట్రం పోతూ ఉంది, ఇక రైతులకి కొనుగోలే, రైతుల ఖాతాలో డబ్బులు జమ అవటమే తరువాయి అనే రీతిలో పత్రికల్లో పుంఖాలు పుంఖాలుగా వార్తలు రాసినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ గుంటూరులో చూసాం, రైతులందరూ కూడా స్వచ్ఛందంగా రోడ్లపై వచ్చి రోడ్డుపైకి వచ్చి మేము పండించినటువంటి పంట గిట్టుబాటు ధర లేదు, కనీస మద్దతు ధర కూడా లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆరు వేలకి ఏడు వేలకి ఎక్కడో ఒకటో రెండో మంచి ధర వస్తే మిగతా అన్ని చోట్ల కూడా అన్ని రకాలకు సంబంధించి కూడా కనీస మద్దతు ధర లేదు. ఏడు వేలకు కూడా కొనుగోలు చేసే పరిస్థితుల్లో లేనటువంటి పరిస్థితులు ఉత్పన్నమని రోడ్డుపైకి వచ్చి ఇవాళ ఉద్యమించినటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం, రైతు కంట కన్నీరు ఒలిగితే ఆ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది అనేది చరిత్ర చెబుతున్నటువంటి పాఠం. ఇవాళ రైతుల కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతూ ఉన్నాయి, రైతులు బాధపడతా ఉన్నారు. అసలు రైతులు తమ భవిష్యత్తు ఏందనే ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వం ఎందుకు ముందుకు రావట్లేదని అడుగుతా ఉన్నా. వ్యవసాయం దండగా మీరు భావిస్తా ఉన్నారా? గతంలో మీరు మాట్లాడినటువంటి మాటల్ని ఇవాళ ఈ సందర్భంగా గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీకు రైతుల పట్ల ఎందుకు చిత్తశుద్ధి లేదని అడుగుతా ఉన్నా. వైఎస్ఆర్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల కోట్ల రూపాయలతో స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తే మీరు ఇవాళ మూడు వందల కోట్ల రూపాయలతో అన్ని పంటల కొనుగోలుకు సంబంధించి బడ్జెట్లో కేటాయింపు చేస్తారా? ఇదేనా మీకు రైతుల పట్ల చిత్తశుద్ధికి నిదర్శనం? సమస్త యంత్రాంగం మంత్రాంగం మొత్తం కూడా ఈ జిల్లాలో గుంటూరు జిల్లాలోనే ఉన్నారు. గుంటూరు జిల్లాలో తీసుకుంటే సుమారుగా నూట యాభై పైచిలుకు కోల్డ్ స్టోరేజీలు ఇది గుంటూరు జిల్లాలో ఉన్నాయి. దేశంలో ఎక్కడా కూడా లేదు ఒక పరిశ్రమకు సంబంధించి ఇది కోల్డ్ స్టోరేజీలు ఉండటం అనేది. ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల పైచిలుకు ఎకరాల్లో మిర్చి సాగు చేస్తా ఉన్నారు. రెండు లక్షల మంది పైచిలుకు రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి పరిస్థితులు వాళ్ళు కనిపిస్తూ ఉన్నాయి. రెండు లక్షల మంది రైతులు వ్యవసాయం చేస్తూ ఉన్నారంటే ఆ వ్యవసాయం మీద ఆధారపడి ఎన్ని లక్షల మంది వాళ్ళ జీవితాలు మనుగడ కొనసాగిస్తున్నాయో దయచేసి ఆలోచించమని చెప్పిన ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఈరోజు యార్డ్కి కూడా మీరు యార్డును కూడా దృష్టిలో పెట్టుకుంటే ప్రతిరోజు కూడా లక్ష నుంచి లక్ష యాభై వేల టిక్కీలు ప్రతిరోజు కూడా యార్డుకు వస్తూ ఉన్నాయి, బేరాలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో అంటే రైతుల దగ్గర ఉన్నటువంటి సరుకంతా కూడా వ్యాపారస్తులకి దగ్గరికి వెళ్ళిన తరువాత ప్రభుత్వం ఆలోచన చేస్తుందా? రైతులను ఆదుకోవడానికి కనీస ప్రయత్నాలు ఉండవా? అంటే వ్యాపారస్తుల ప్రయోజనాలను కాపాడడం కోసం ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుందా? ఆలోచించమని కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మేమేదో రాజకీయ ద్వేషంతోనో రాజకీయ భావాలతో మేము మాట్లాడతలా. రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులు మీకు కనీసం స్పృహ లేనటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని తట్టి లేపడానికి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. మిర్చికి సంబంధించి అరే మీరే ప్రకటించారు కదా అరవై రోజుల కిందట, విధి విధానాల్లో ఒక విధానం లేదు, ఒక పద్ధతి లేదు, ప్రచారం తప్ప వేరే యావే లేదు. ఏ ప్రభుత్వం దగ్గర లెక్కలుండవా? దయచేసి నేను మిమ్మల్ని అంద మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకునేది ఒక్కటే, మిర్చి రైతులకు సంబంధించి మిర్చి రైతులతో పాటుగా అన్ని పంటలు పండించే రైతులందరూ కూడా వాళ్ళ మనసులో కూడా భయాందోళన ఉన్నారు, భవిష్యత్తు ఏందనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఆ రైతాంగానికి అండగా నిలబడవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి, రైతుకు మద్దతు ధర ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అవి మరచి ఏదో వ్యాపారస్తుల ప్రయోజనాల కోసమో లేకపోతే మరేదో ప్రభుత్వం ప్రచారం కోసమే మేము పనిచేస్తామనే భావంతో మీరు ముందుకు సాగితే రైతుల పక్షాన మరోసారి ఉద్యమించడానికి.